నమస్తే, welcome to VSK News TV. ఈ వారం OTT ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ కానున్న తెలుగు చిత్రాలు మరియు ఇతర చిత్రాల గురించి తెలుసుకుందాం. మనందరికీ తెలిసిన విషయమే, సామాన్యుడు, సామాన్య కుటుంబం సినిమా థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూసేంత ఓపిక కానీ బడ్జెట్ని భరించేంతటువంటి విషయం కానీ లేదు. ఎంతో గొప్ప చిత్రం, ఎంతో అభిమానమైన హీరో చిత్రాలు మాత్రమే చూడడానికి, బాగా ఉంది అని టాక్ వచ్చిన సినిమాలు చూడడానికి, లేదా చాన్నాళ్ళు అయింది సినిమాకి వెళ్ళక అనే సందర్భంలోనూ, లేదా ఏదైనా ఒక అకేషన్ అంటే ఒక బంధువులు రావడమో, స్నేహితులు రావడమో, పుట్టినరోజు ఇట్లాంటి అకేషన్ వస్తే తప్పించి ఆ అకేషన్లో కూడా ఉన్న సినిమాల్లో చాలా బాగున్న సినిమా చూడడానికి ఇష్టపడుతున్నాడు సామాన్యుడు. సో అందరికీ కూడా OTTలో త్వరలో వస్తుంది, టీవీలో తొందరలో వస్తుంది కాబట్టి మనం అధికంగా ఖర్చు పెట్టుకొని రిస్క్ తీసుకొని ఆ పాటి చిత్రానికి మనం వెళ్ళాలా అని అంటూ కూడా సామాన్యుడు ఆలోచిస్తున్నారు. అంటే కాస్త ఓపిక పడితే టీవీలోనో OTTలో వచ్చేస్తుంది, దానికి మనం ఎందుకు వెళ్ళాలనేటువంటి మనస్తత్వానికి అలవాటు పడిపడ్డారు సామాన్య ప్రేక్షకుడు. సో అందుకే వీళ్ళని క్యాచ్ చేసుకోవడానికి కూడా నిర్మాతలు వాళ్ళు కూడా వ్యూహాన్ని మార్చేసుకున్నారు. సినిమా రిలీజ్ రోజే, రిలీజ్ వారంలోనే సాధ్యమైనంత వరకు 60, 70, 80% బడ్జెట్ రిటర్న్ రావాలని ప్లాన్ చేసుకుంటున్నారు. దాంతోపాటు రిలీజ్కు ముందే OTT ప్లాట్ఫామ్లు, శాటిలైట్ ప్లాట్ఫామ్లలో సినిమా రైట్స్ ద్వారా పెట్టిన పెట్టుబడిని రివర్స్ తెచ్చుకునే ఆలోచన కూడా చేస్తూ ఉంది. అందుకనే కొత్త చిత్రాలు వెంటనే కాస్త 2-3 వారాలు, 2 వారాలు లేదా మూడో వారంలోనే పెద్ద చిత్రాలు కూడా, ఈ పెద్ద హీరోల చిత్రాలు కూడా OTTలో వస్తుంది. ఈ వారం అంటే నవంబర్ చివరి వారము, డిసెంబర్ మొదటి వారంలో OTT ప్లాట్ఫామ్లో వచ్చేటువంటి తెలుగు చిత్రాల ఒక లిస్ట్ ఒకసారి చూద్దాం. ముఖ్యంగా మనకు బాగా తెలుసు, తెలుగు చిత్రాల్లో వర్షాలు చూస్తే మొదటిగా లక్కీ భాస్కర్. లక్కీ భాస్కర్ సినిమా మనకు తెలిసిందే. అంటే లక్కీ మీద తన క్యారెక్టర్ ఏ విధంగా ఎంత అదృష్టవంతుడు అని చెప్పుకుంటూ సినిమాలో జరిగేటువంటి లక్కీ భాస్కర్ చిత్రం. ఇది తెలుగు అండ్ మలయాళం చిత్రం. ఇది నెట్ఫ్లిక్స్లో 28 నవంబర్ 28 నుంచి స్ట్రీమింగ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. దాంతోపాటు ఇంకొక చిత్రం, తెలుగు చిత్రం వికట కవి అనే తెలుగు వెబ్ సిరీస్ కూడా G5 OTT ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవ్వడానికి నవంబర్ 25 నుంచి స్ట్రీమింగ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. దాంతోపాటు ఇంకొక తెలుగు చిత్రం ఉంది. అదేమిటంటే ETV విన్లో కా మూవీ. మనకు తెలుసు, కా తెలుగు చిత్రం ఒక కా, ఓన్లీ కా అంటే కా అనే పేరుతో వచ్చిన చిత్రం కూడా ఉంది. ఇది కూడా నవంబర్ 28 నుంచి స్ట్రీమింగ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. వీటితో పాటు ఇంగ్లీష్ చిత్రాలు, హిందీ చిత్రాలు, డబ్బింగ్ చిత్రాలు కూడా స్ట్రీమింగ్కు సిద్ధంగా ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూద్దాం. నెట్ఫ్లిక్స్లో ఉన్నటువంటి చిత్రాల లిస్ట్ ఒకసారి చూద్దాం. కోల్డ్ కేసు How killed John Vernet Rams అని ఒక చిత్రం, తర్వాత ఆంటోనీ జెస్సివిలిక్ ఇంగ్లీష్ చిత్రం, అవర్ లిటిల్ సీక్రెట్ ఇంగ్లీష్ చిత్రం, చెఫ్ టేబుల్ ఇంగ్లీష్ చిత్రం వాల్యూమ్ 7 ఇది, the madness English series, ఇట్లా ఇంకా సికిందర్ కా మక్తర్ హిందీ చిత్రం, the snow sisters Norwegian cinema Norway వాళ్ళది, the trunk Korean web series, saving grace ఇది కూడా వెబ్ సిరీసు, సునామీ రేస్ ఇది కూడా English web series, Parachute Telugu dubbing చిత్రం ఇది డిస్నీ ప్లస్లో రావడానికి సిద్ధంగా ఉంది. సో ఈ విధంగా అంటే లక్కీ భాస్కరు కా అంటే ఈ విధంగా నవంబర్ 25 నుంచి ఈ వారంలో 3 ప్రధాన తెలుగు చిత్రాలు, లక్కీ భాస్కర్ ఒకటి, వికటకవి ఒకటి, కాని చిత్రాలు తెలుగు చిత్రాలతో పాటు చాలా వెబ్ సిరీస్, ఇంగ్లీష్ సినిమాలు స్ట్రీమింగ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మీకు అవైలబిలిటీ ఉంటే చూసి మీ రేటింగ్ మీరు ఇవ్వండి.